ప్రొసీజర్ ఉంటుందండి.
హ్మ్.
ఆ టావీ అనే ప్రొసీజర్ ద్వారా రీప్లేస్ చేయొచ్చు. ఈ వాల్వ్ రీప్లేస్మెంట్ అనేది కూడా మనం ఎట్లాగైతే స్టంట్స్ వేస్తామో.
అదే నాకు యాక్చువల్ డౌట్ ఎందుకు వచ్చిందంటే, రీప్లేస్మెంట్ అంటే ఖచ్చితంగా కొయ్యాల్సిందే కదా, సర్జరీ చేయాల్సిందే.
ఆ! హ్మ్.
ఇప్పుడు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అయినా, లివర్ ట్రాన్స్ప్లాంట్ అయినా, మరి ఇది సర్జరీ లేకుండా ఎలా రీప్లేస్మెంట్ చేస్తారు?
హ్మ్. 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 So good question. So సర్జరీలో మీకు ఎట్లాగైతే మొత్తం అంతా కట్ చేసి దాన్ని తీసేసి మీకు కొత్తది పెడతారో, ఇక్కడ మనం అట్లా చేయలేం.
హ్మ్.
ఇక్కడ మనం ఏం చేస్తామంటే ఆల్రెడీ పే మనిషికి ఉన్న వాల్వ్ ప్లేస్లో దీన్ని పెడతాం అనమాట. సో ఏం చేస్తుందంటే ఇది ఎసెన్షియల్గా ఎక్కడైతే మనం ఆ వాల్వ్ ఉందో ఆ వాల్వ్ దగ్గరికి ఈ సర్జరీ లేకుండా పెట్టే వాల్వ్ అక్కడికి చేరుకొని దాన్ని మనం ఓపెన్ చేస్తాం అనమాట.
హ్మ్.
సో ఓపెన్ చేసినప్పుడు ఏం చేస్తుందంటే అది పెద్దదయ్యి ఈ ఆల్రెడీ ఉన్న వాల్వ్ని పక్కకు నెట్టేస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఆ వాల్వ్ అక్కడే ఉంటుంది, దాని ప్లేస్లో ఇది వస్తుంది అనమాట.
అంతే. అంటే బయట దొరికే మిషనరీ లాగా టూ అలాంటిదేనా లేకపోతే?
సో దీన్ని ఈ వాల్వ్స్ని ఎస్పెషల్లీ ఇప్పుడు మనం అయోర్టిక్ వాల్వ్ గురించి మాట్లాడదామండి.
హ్మ్.
ఈ టావీ అనే ప్రొసీజర్ అయోర్టా అయోర్టిక్ వాల్వ్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే దాన్ని